Lumpy skin లేదా ముద్ద చర్మపు వ్యాధి అనేది వర్షాకాలంలో పశువులకు వచ్చే వ్యాధి. ఇది వైరస్ వలన వ్యాప్తి చెందుతుంది. ఇది ఒక జంతువు నుంచి ఇంకో జంతువుకు దోమలు, మిల్లులు, ఇతర కీటకాల వలన ఇది వ్యాప్తి చెందుతుంది. ఈ ముద్ద చర్మపు వ్యాధి బారి పడటం వలన ఈ సంవత్సరం ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ వారు పశువులకు ఉచితంగా లంపీ వ్యాక్సినేషన్ కార్యక్రమం చేపట్టారు. ఆ వ్యాక్సినేషన్ వివరాల గురించి తెలుసుకుందాం ఈరోజు.
నా పేరు డాక్టర్ పిటి మనోజ్ కుమార్, ఉప సంచాలకులుగా వెటనరీ పాలిక్లినిక్ శ్రీకాకుళంలో పనిచేస్తున్నాను. ముఖ్యంగా ఈ ముద్ద చర్మపు వ్యాధిని మనం లంపీ స్కిన్ డిసీజ్ అంటాము. ఇది ఈ కాలంలో ముఖ్యంగా వర్షాకాలంలో ఈ ఇన్సెక్ట్స్ అంటే మనకి పిడుదులు, పేలు, గోమార్లు వీటి ద్వారా ఇది వ్యాప్తి చెందుతుంది. ఇది వైరస్ వల్ల వస్తుంది. వైరస్ అంటే మీకు తెలుసు, మామూలుగా అతి సూక్ష్మజీవి సంబంధించింది. అతి సూక్ష్మజీవిలో మనకి అంతకుముందు మనుషుల్లోని కరోనా వైరస్ వచ్చింది. అలాగే ఈ వైరస్ వచ్చితే చాలా వరకు పశువుల్లో దీనికి యాంటీవైరల్ మందులు కావాలి. ఈ యాంటీవైరల్ మందులు అన్నవి చాలా ఖరీదుతో కూడుకున్నవి. కాబట్టి ఏంటంటే మనకి ఈ జబ్బు రాకుండా ముందుగానే పశువులకు రాకుండా టీకాలు ఒకటి వేయించడం, లేదా పరిసరాలు అది ఎక్కడైతే ఉంటాయో అవన్నీ కూడా పరిశుభ్రంగా ఉంచుకోవడం మనం చేసుకోవాలి. ముఖ్యంగా ఇది ఈ జోరేగలు, ఈగలు, ఈ పిడుదల వలన వస్తుంది కాబట్టి మన పరిసరాలని పశువు ఎక్కడైతే పడుకుంటుందో లేదా ఎక్కడైతే అది తిరుగుతుంటుందో ఆ పరిసరాలు వీలైనంత వరకు పరిశుభ్రంగా ఉంచుకుంటే ఈ వర్షాకాలంలో అవి గుడ్లు పెట్టుకోకుండా జాగ్రత్తగా మనకు ఉంటుంది. అయితే ఎంత చేసినా కూడా పరిశుభ్రం అన్నది మన చేతుల్లో కొంతవరకే ఉంటుంది. కాబట్టి మనం ఈ లంపీ స్కిన్ డిసీజ్ ముద్ద చర్మ వ్యాధికి మనం టీకా తప్పనిసరిగా చేయించుకోవాలి. ముఖ్యంగా శ్రీకాకుళం టౌన్లోకి వచ్చేసరికి మనకి మూడు వేల వంద డోసులు మనకి ఈ లంపీ స్కిన్ డిసీజ్ వ్యాక్సిన్ ఇవ్వడం జరిగింది. ప్రతిరోజు మా సిబ్బంది ప్రతి వార్డులకు వెళ్ళి టీకాలు చేస్తున్నారు. ఇప్పటి వరకు దగ్గర దగ్గరగా ఒక రెండు వేల చిల్లర వ్యాక్సినేషన్ చేయడం జరిగింది. సోదరులు మాత్రం తప్పనిసరిగా ఈ టీకా మనం చేయించుకోవాల్సిన అవసరం ఉంటుంది. ముఖ్యంగా ఈ వ్యాధి లక్షణాలు మనం గమనిస్తే పశువుకి జ్వరం, వైరస్ ఎప్పుడైతే సోకుతుందో జ్వరం తీవ్రంగా ఉంటుంది. నూట ఐదు నుంచి నూట ఏడు డిగ్రీలు ఫారెన్ హీట్ ఉంటుంది. మేత తినడం మానేస్తుంది. అలాగే ఒళ్ళంతా ఒక అందవికారంగా చూడటానికి బాగోదు. ఒకవేళ ఎప్పుడైనా ఈ ముద్ద చర్మ వ్యాధి సోకిన పశువుని మనం సంతలో అమ్మినా కూడా తక్కువ రేటుకి వెళ్తుంది. కాబట్టి మనం తప్పనిసరిగా వీటికి ముందుగానే టీకాలు మనం వేయించుకోవాలి.
టీకాలు ఏం బా- దీన్ని బాగా కరెక్ట్గా పనిచేస్తుంది. దీనికి మనకి గోట్ పాక్స్ వ్యాక్సిన్ అని మనకి డిపార్ట్మెంట్ ఇచ్చింది. ఈ వ్యాక్సిన్ని మన సిబ్బంది అందరూ చేస్తున్నారు. ముఖ్యంగా పెయ్యిల్లోకి వచ్చేసరికి మరణాలు ఎక్కువగా ఉంటాయి. అయితే ఇది గత సంవత్సరం, ఆ ముందు సంవత్సరం మన ఏరియాల్లో వచ్చింది కాబట్టి దీనికి వ్యాధి నిరోధక శక్తి చాలా వరకు ఉంటుంది. అందువల్ల ఈసారి మనం వ్యాక్సిన్ చేయించుకుంటే తప్పనిసరిగా ఈ వ్యాధి వ్యాప్తి చెందకుండా ఉంటుంది. ఒకసారి వచ్చిన తర్వాత దాని విలువ మనం మార్కెట్లో బాగా కోల్పోతాము. కాబట్టి రైతు సోదరులు ఈ సదవకాశాన్ని వినియోగించుకుని తప్పనిసరిగా ఈ ముద్ద చర్మం వ్యాధి టీకాలు వేయించుకోవాల్సిందిగా కోరుచున్నాను. Thank you.
Lumpy skin లేదా ముద్ద చర్మపు వ్యాధి బారిన పడిన పశువులు తొలినాళ్లలో పశువుకు జ్వరం సోకుతుంది. ఆ తరువాత కళ్ళు, ముక్కు నుంచి నీరు కారుతుందని ఆయన తెలిపారు. చర్మంపై గుండ్రటి గడ్డలు ఏర్పడతాయని, తరువాత దశలో కాళ్ళు నొప్పుల కారణంగా పశువు సరిగ్గా నడవలేదన్నారు. ఫ్లోరైడ్ బారిన పడిన మనుషుల వలె కాళ్ళు వంగుతాయని, లంపీ స్కిన్ బారిన పడిన పశువుల్లో కాళ్ళు అలాగే వంగుతాయన్నారు. కావున రైతు సోదరులందరూ ఈ లంపీ స్కిన్ వ్యాధి పశువులు రాకుండా చేసేందుకు వ్యాక్సినేషన్ తప్పకుండా చేయించాలి.